ఏ ఆవులు అది? ఎక్కడున్నాయి ఆవులు?
నీ ఫోన్లో లేవు.
నా ఫోన్లో లేవు. బాబాయ్ ఫోన్లు ఉన్నాయక. అవి ఎక్కడున్నాయట?
మెట్పల్లి.
మెట్పల్లి. మరి నువ్వు పోతావా? తెచ్చుకుంటావా ఆవుని?
తెచ్చుకుంటా.
చిన్నదన్నా పెద్దదన్నా?
ఒకటి బాబాయ్, ఒకటి నేను.
మరి ఇస్తాడా బాబాయ్? ఇస్తాన్నాడా? ఇయ్యడట.
ఇస్తాడు.
అడుగుదామా? తోలుకపోతున్నాడా మెట్పల్లి?
అవును.
ఎప్పుడురా?
అప్పుడు.
అప్పుడెప్పుడు?
అప్పుడు అంటే సాయంత్రం.
సాయంత్రం మారా? మరి నువ్వు సాయంత్రం మటన్తో తినవా?
తింటా.
మరి ఎప్పుడు పోతావురా?
మేకలను కొయ్యాల.
మేకలు కోయలేరా పొద్దున?
కోసి.
ఎట్లా కోసిర్రా?
ఆవులను కొయ్యద్దు.
ఆవులను కోయొద్దు, తప్పు కదా. మేకలను కోసుకోవాలక.
ఇంకా వేరే వాళ్ళు ఆవులను కోసుకున్నారు.
ఓళ్ళు నీకు ఓళ్ళు చెప్పిండ్రా?
అమ్మ.
అమ్మ చెప్పిందా? ఓళ్ళు కోసుకుంటారట మరి?
వేరేళ్ళు.
వేరే వాళ్ళు అంటే ఓళ్ళు మర్చిపోయినావా?
దొంగలు.
దొంగలా? మరి ఆవులను మంచిగా కట్టేసుకుందాం కదా మనం. మనం ఎత్తుకపోవద్దు ఇంకా మంచిగా కట్టేయాలిగా.
చెప్పి తీసుకుపోవాల.
చెప్పి తీసుకుపోవాలా? చెప్పి తీసుకుపోయి ఏం చేస్తారు వాళ్ళు?
ఆడుకుంటే.
ఆడుకుంటారా? నీ గబ్బుగా.
మందలకు తొలకపో.
మందలకు నువ్వు తోలుకపో. మై కొండ పోతావా మరి? రెండు రెండు కొండ పోతావా, ఒకటి కొండ పోతావా?
ఒకటి.
ఒకటంటే పెద్దదా చిన్న?
చిన్న, పెద్దది.
మొన్న పుట్టింది అద్దా? మొన్న పుట్టింది చూడు ఆవు, చిన్న ఆవు ఇంతుంది. అదద్దా? అది మంచి నీ ఎత్తు ఉంటుందిరా, నీ లెక్క ఉంటుంది.
దాని మీద ఎక్కుతా.
అబ్బా, దాని మీద ఎక్కితే దానికి నర్రా వద్దా? అది చిన్నది కాదా?
నలత్తరి.
నీకు ఓ చెప్పిన నడుస్తుంది? నువ్వు ఎక్కినావేంది ఎప్పుడన్నా?
నేను కొట్టుతా ఆవులను.
కొడతావా? కొడితే రావు నీ దగ్గరికి.
మరి గిట్లా కట్టకపోతే?
మంచిగా చూసుకుంటే వస్తాయి నీ దగ్గరికి, లేకపోతే అటే పోతాయి, దెంకపోతాయి.
ఇంగో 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 ఇంగో.
నీ ఇంకో సెలవు ఉండే చెప్పురా.
ఇంగో.
ఇప్పుడు నువ్వు మేకలు కోయంగా చూసినావా? ఎన్ని మేకలు కోసినావు?
మళ్ళా ఇంగో పులి పులి.
పులి ఎందుకు వచ్చిందిరా మధ్యలో?
కాదు. పులి ఫోన్లో అడవిలో జీవించేట. ఆ ముళ్ళు కాలు మీద ముళ్ళు పెట్టిందట. దానికి గుచ్చింది.
అది నువ్వు ఫోన్లో చూసినావు కదా? ఫోన్లో చూసినావు, ఎక్కడ చూసినావు చెప్పు.
ఇంకో రెండు జంతువులు.